హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Jaya's Kitchen and Vlogs. అయితే వీడియో స్టార్ట్ చేయగానే ఎక్కడికైతే బయలుదేరి వెళ్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా, ఎక్కడికి లేదండి, స్వీట్స్ తెద్దామని స్వీట్ షాప్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఎందుకు వెళ్ళామనేది వీడియో మధ్యలో అయితే చెప్తాను మీకు. అయితే ఫస్ట్ స్వీట్ షాప్కి వెళ్ళి లడ్డు అయితే తీసుకున్నానండి. ఎందుకు కళ్యాణి ఘీ స్వీట్ షాప్కి వెళ్ళాను అని అంటే అక్కడ అన్ని హోమ్ ఫుడ్స్ దొరుకుతాయండి. అంటే మనం ఇంట్లో చేసుకుంటే ఏ విధంగా వస్తాయో అలా అయితే ఉంటాయి అక్కడ, అన్ని హోమ్ ఫుడ్స్ ఉంటాయి అక్కడ. అందుకే ఆ షాప్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అయితే అక్కడ బూందీ లడ్డు, భక్షాలు ఇవి రెండు అయితే తీసుకున్నాను. మా బావ ఎప్పుడు తెచ్చినా ఇక్కడ నుంచే తెస్తాడు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ షాప్లో. ఇది మనకు రామ్ నివాస్ దగ్గర ఉంటుంది, కళ్యాణి ఘీ స్వీట్స్, హనంకొండ. తీసుకున్నాను. తీసుకున్నాక పాపకి బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే కంగనాలకి అయితే వెళ్ళాము. అయితే ఈ మధ్యలో అమ్మమ్మ వాళ్ళు మనవరాలకి గాజులు అయితే తొడిగించాలని ఒక సాంప్రదాయం అయితే నడుస్తుంది. మీ వైపు నడుస్తుందా ఫ్రెండ్స్? మా వైపు అయితే మా గల్లీలో అందరూ చేస్తున్నారు ఇది. అందుకే మా మమ్మీ కూడా మా పాపకి గాజులు వేయిస్తానని గాజులు అయితే నన్ను తీసుకురమ్మంది. మనీ ఇచ్చి నువ్వు వెళ్ళి తీసుకురా, నాకైతే తీసుకోవడం తెలియదు కదా, నువ్వు పాపకి ఎలాంటి సెట్ అవుతాయో అవి వెళ్ళి తీసుకురా అని చెప్పింది. అందుకే నేను చెల్లి స్కూటీ మీద వెళ్ళి ఫస్ట్ అయితే బ్యాంగిల్స్, స్వీట్స్, ఫ్లవర్స్ అన్నీ అయితే తీసుకొచ్చాము. నేను ఇంటికి వచ్చే వరకు హాఫ్ డే స్కూల్స్ కదండి, పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. లంచ్ కూడా చేసేసారు, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఓకే, ఇక రాగానే నేనైతే మా పాపను ఫస్ట్ రెడీ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే జుట్టు వేసేస్తున్నాను. తను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది, నన్ను ఎందుకు రెడీ చేస్తుంది, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళని చాలాసేపు అడిగింది. చెప్తాను తర్వాత చెప్తాను మమ్మీ అని నేనైతే వెయిట్ చేయించాను తనతో. ఈ సాంప్రదాయాలు ఏంటో ఫ్రెండ్స్, మనం చిన్నప్పుగా ఉన్నప్పుడు అయితే మనకు అసలు ఇలాంటివి లేవు. కానీ ఈ మధ్యలోనే వదిన మరదలు గాజులు వేసుకోవాలి, అమ్మమ్మ మనవరాలకి గాజులు వేయాలి, ఇలాంటి కొత్త కొత్త సాంప్రదాయాలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజమో ఎంత ఫేక్ ఉందో మనకైతే తెలియదు, కానీ అందరు చేస్తున్నారు కదా అని మనం కూడా పాటిస్తున్నాము. మా పాపకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. చూసారా ఇక్కడ ఎంత చక్కగా రెడీ అవుతుందో, ఎంత కూడా డిస్టర్బెన్స్ అస్సలు చేయట్లేదు. రెడీ చేసినప్పుడు అయితే చక్కగా కూర్చుంటుందండి తను. తనకు చాలా ఇష్టం రెడీ అవ్వడం. తనకే కాదండి, మనకు గర్ల్స్కి అందరికీ రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం కదా. తనకైతే ఫస్ట్ రెడీ అయితే చేసేసాను. ఆ తర్వాత బాబుకు కూడా ఒడిలో లడ్డూలు పెట్టాలి అని అంటుంది మమ్మీ. అందుకే బాబుకి ఒడిలో లడ్డూలు పెట్టడానికి లడ్డూలు, భక్ష్యాలు కూడా తీసుకొచ్చాను నేను. బాబుని కూడా రెడీ చేస్తున్నాను, కానీ బాబు అస్సలు రెడీ అవ్వడం లేదండి, చాలా అలర్ట్ చేసేస్తున్నాడు. ఓకే, ఇక్కడ మమ్మీ కూడా రెడీ అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే మమ్మీ తనకు పాపకి బొట్టు అయితే పెట్టేస్తుందండి. పాప కూడా మమ్మీకి మంచిగా బొట్టు పెడుతుంది. నిజంగా మన పిల్లల్ని మనం ఇంత అందంగా రెడీ చేసి చూసుకుంటే చాలా మనకు మంచిగా అనిపిస్తుంది కదా. పువ్వులు పెడతారో లేదో తెలియదండి, కానీ ఇంట్లో పువ్వులు అయితే ఉండే. నేను ఫ్లవర్స్ తేలేదు బయట నుంచి, ఇంట్లో ఉండే కాబట్టి అలా అయితే పెట్టేశాం పాపకి. ఆ తర్వాత నేను బ్యాంగిల్స్ కూడా తెచ్చాను. చెప్పాను కదా మీకు బ్యాంగిల్స్ తెచ్చానని.
మొత్తం 3 సెట్స్ అయితే తెచ్చానండి. దాంట్లో ఎన్ని డజన్స్ వచ్చాయో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ 3 సెట్స్ అయితే తెచ్చాను. 3 సెట్స్లో ఒక్కొక్క హ్యాండ్లో ఈ 18 18 బ్యాంగిల్స్ అయితే వేయించామండి. చాలా మంచిగా అనిపించింది. ఆ బ్యాంగిల్స్ వేసుకున్నాక పాప అయితే చాలా మంచిగా కనబడిందని నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పాప పుట్టాక ఇదే ఫస్ట్ టైం అండి మమ్మీ ఇలా పాపకి బ్యాంగిల్స్ అయితే వేయించడము. పాపకి ఇప్పుడైతే 7 ఇయర్స్ అండి. 7 ఇయర్స్ నుంచి ఆచారం ఉందో లేదో తెలియదు, కానీ ఈసారి అయితే ఫస్ట్ టైం వేయిస్తుంది మమ్మీ. యాక్చువల్లీ వదిన మరదలు కూడా గాజులు అయితే వేసుకుంటున్నారట కదా, కానీ మా ఆడపడుచు అయితే మా ఇంటికి అయితే రాలేదండి గాజులు వేపించడానికి. మరి తెలియదు కావచ్చు తనకి. ఈ రోజే లాస్ట్ అటండి, మంచి రోజులు లేవట ఇంకా వేపించడానికి. మనవరాలకి గాజులు అయితే వేపించాక మనమైతే ఒక చీర అయితే పెట్టాలటండి అమ్మమ్మకి, అంటే మా మమ్మీకి మనమైతే ఒక చీర అయితే పెట్టాలి. కాబట్టి ఇంట్లో మమ్మీ కోసం తెచ్చిన ఆల్రెడీ ఒక కాటన్ శారీ అయితే ఉందండి, నేనే తెచ్చాను. అదే పాప చేతి మీద మమ్మీకి అయితే ఇచ్చేసాము. బాగుంది, చాలా మంచిగా ఉంది కదండి పాప, మంచిగా అనిపించింది నాకు. ఇక్కడ మా బాబు అయితే నాకు ఎప్పుడు లడ్డూలు పెడతారు ఒడిలో అని అయితే ఎదురు చూస్తున్నాడండి. ఎప్పుడెప్పుడు లడ్డూలు తినేయాలా అని చూస్తున్నాడు. అతని ఫేస్లో ఎక్సైట్మెంట్ చూడండి. అలా టవల్ వేసి లడ్డూలు వేస్తున్నాం కదా బాబుకి, బాబుని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, చిన్న పెళ్లి కొడుకులాగా అయితే నాకు అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఓకే, మమ్మీ కూడా ఇక బాబుకి లడ్డూలు అయితే పెట్టేసింది ఒడిలో. ఇది ఎక్కడ సాంప్రదాయమనండి నాకైతే తెలియదు. మా మమ్మీ అయితే తను చేస్తున్న వర్క్ దగ్గర అందరూ ఇలా అంటున్నారట, మనవడికి ఇలా పెట్టాలి, మనవరాలకి ఇలా పెట్టాలి అంటే అవన్నీ తీసుకొచ్చి ఇలా ఇంట్లో అయితే అమలు చేస్తుంది మా మమ్మీ. మరి మనం ఇలా చేయడం ఎంతవరకు రైటో రాంగో నాకైతే తెలియదు. అందులో ఎంత నిజం ఉంది ఫేక్ ఉంది మనకైతే తెలియదు. కాకపోతే లోకమంతా పాటిస్తుంది కదా అని మనం కూడా పాటిస్తున్నాము, చేస్తున్నాము, అంతే ఫ్రెండ్స్. Thank you.